Hello hi అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. So welcome to our channel Pravalikaporandla. Coconut oil, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె గురించి తెలియని వారు ఉండరు కదా. మనము ఆయుర్వేదంలో కానీ, వంటలలో కానీ, చర్మ సౌందర్యంలో కానీ అన్ని రకాలుగా వాడుతున్నాం కదా. సో ఈ వీడియోలో 7 డేస్ ఉపయోగిస్తే ఏ విధంగా ఉపయోగిస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాము. సో కొబ్బరి నూనె ఫస్ట్ ఎలా తయారవుతుందో తెలుసుకుందామండి. కొబ్బరి నూనె సాధారణంగా రెండు రకాలుగా తయారవుతుంది. సాధారణ కొబ్బరి నూనె, వర్జిన్ కొబ్బరి నూనె. సాధారణ కొబ్బరి నూనెలో పూర్తిగా ఎండబెట్టి దాన్ని మిల్లులోకి వేస్తారండి. సో అప్పుడు కొబ్బరి నూనె అనేది వడకట్టి శుభ్రం చేస్తారు. వర్జిన్ కొబ్బరి నూనెలో తాజా కొబ్బరిని తురిమి మిక్సీలో వేసి కొబ్బరి పాలను తీసి చిన్న మంట పైన వేడి చేస్తే ఆ నూనె పైకి తేలుతుంది. సో ఇలా తయారైన దాన్ని వర్జిన్ కొబ్బరి నూనె అంటారు. సో కొబ్బరి నూనెను ఆయుర్వేదంలో నారికేల తైలము అని కూడా పిలుస్తారండి. సో ఇది ముఖ్యంగా వాత దోషాన్ని, పిత్త దోషాన్ని తగ్గించే నూనెగా గుర్తింపు పొందింది. సో కొబ్బరి నూనె గుణాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ఆయుర్వేద ప్రకారం నూనెను శీతల గుణం అంటే చల్లదనాన్ని కలిగిస్తుంది, అలాగే తేమను ఇస్తుంది, సాఫ్ట్గా ఉంచుతుంది. సో పిత్తాన్ని శాంతింపజేస్తుందండి, అంటే పిత్తాన్ని కూల్గా ఉంచుతుంది అన్నట్టు, మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి కొబ్బరి నూనెను చాలా వరకు ఆయుర్వేదంలో వాడుతారు. అలాగే దోషాలపై ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు కొన్ని దోషాలు ఉంటాయి కదా మన శరీరంలో, పిత్తమని, వాతమని, కఫమని. కఫం ఎక్కువైతే కనుక కొబ్బరి నూనెను కాస్త జాగ్రత్తగా వాడాలండి, ఓకేనా. అలాగే వాతం కొంచెం ఎక్కువైతే కనుక ఇది బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది, అలాగే పిత్తాన్ని తగ్గిస్తుంది. సో కొబ్బరి నూనె వాడేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎక్కువనైతే ఎప్పుడు వాడకూడదు. మనము జాగ్రత్తగా వాడుకుంటే ఏదైనా మనకి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. సో చాలా చక్కగా పనిచేస్తుంది. వాతాన్ని, కఫాన్ని, పిత్తాన్ని కూడా మనం బాడీని చూసుకోవచ్చు సరిగ్గా. సో ఇవేనండి ఆయుర్వేదంలో కొబ్బరి నూనెను ఉపయోగించి మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనకు కొబ్బరి నూనె ఉపయోగించి జుట్టుకు ఎన్ని ఎన్ని లాభాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. సాధారణంగా అందరూ ఎక్కువ శాతం మంది కొబ్బరి నూనె జుట్టుకు వాడతారు కదా. సో కొబ్బరి నూనె అనేది జుట్టుకు ఇచ్చిన గొప్ప వరం అండి. ఎందుకంటే జుట్టు లోపలికి వెళ్ళి లోతుగా వెళ్ళి మనకు వేర్లను బలపరుస్తుంది, జుట్టుకు పోషణను ఇస్తుంది. ఇది జుట్టు పెరుగుదలకు కూడా సహాయం చేస్తుంది కదా. తలకు కొబ్బరి నూనెతో మసాజ్ చేసామనుకోండి, రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది, కొత్త జుట్టు పెరగడానికి కూడా సహాయపడుతుంది. అలాగే చుండ్రు ఉన్న వాళ్ళు, సమస్య ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇది చాలా బాగా పనిచేస్తుందండి వాళ్ళకి. ఇందులో యాంటీ ఫంగల్ గుణాలు చర్మంలోని పొడి, దురద, చుండ్రును కూడా తగ్గిస్తాయి. కొబ్బరి నూనె జుట్టుకు సహజ మెరుపు కూడా ఇస్తుంది. దీనిని రెగ్యులర్గా వాడితే గనక మనకు జుట్టు సాఫ్ట్గా మెరుస్తూ ఉంటుంది, అలాగే ఆరోగ్యంగా కూడా కనిపిస్తుంది. కొబ్బరి నూనె జుట్టు లోపల ప్రోటీన్లను కాపాడడమే కాకుండా స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తగ్గిస్తాయి. జుట్టు తెగిపోవడాన్ని కూడా ఆపుతాయండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు, తెల్ల జుట్టు సమస్య ఉంటుంది కదా, వాళ్ళు కూడా క్రమం తప్పకుండా కొబ్బరి నూనెను వాడితే గనక, అయితే కొబ్బరి నూనెలో ఏం చేయాలంటే కొద్దిగా కరివేపాకు లేదా ఉసిరి వేసి, తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు కొంచెం ఉసిరి వేసి లేదా కరివేపాకు వేసి జుట్టు సమస్య క్రమంగా తగ్గుతుంది. జుట్టుకు కొబ్బరి నూనె ఎలా వాడాలి అంటే, గోరువెచ్చగా కొబ్బరి నూనెను వేడి చేసుకొని తలకు మర్దన చేస్తూ జుట్టుకు పట్టించాలి. ఇలా ఆయిలింగ్ చేసుకోవాలి. జుట్టు అంతా 30 నిమిషాలు లేదా నైట్ అంతా ఉంచుకోవాలి. మళ్ళీ మార్నింగ్ తలస్నానం చేస్తే మనం జుట్టు ఎంతో షైనీగా ఉంటుంది. ఇలా వారంలో 3 లేదా 4 సార్లు చేసుకోండి. ఇందులో జాగ్రత్తలు ఏమిటి అంటే, ఎక్కువ చుండ్రు ఉంటే మితంగా నూనె వాడుకోవాలి. అలాగే ఎప్పుడు శుద్ధమైన వర్జిన్ నూనెనే వాడుకోవాలి. ఆరోగ్యమైన, బలమైన, అందమైన జుట్టుకు కొబ్బరి నూనె ఒక బెస్ట్ న్యాచురల్ సొల్యూషన్ అండి. సో ఇప్పుడు జుట్టుకు ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు కదా, అలాగే మనం ఇప్పుడు చర్మానికి కూడా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. సో చర్మానికి ఎలా వాడుకోవాలో ఇప్పుడు మళ్ళీ చూద్దాము. కొబ్బరి నూనె పొడి చర్మానికి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇంకా చర్మం డ్రైగా ఉన్నా, రఫ్గా ఉన్నా సాఫ్ట్గా ఉంచుతుంది. రెగ్యులర్గా కొబ్బరి నూనె రాస్తే కనుక చర్మం మెరుస్తూ ఉంటుంది, ముడతలు కూడా తగ్గుతాయి, ఫైన్ లైన్స్ ఉన్నా కూడా తగ్గుతాయి. డార్క్ స్పాట్స్ ఉంటే కనుక పిగ్మెంటేషన్ కానీ క్రమంగా తగ్గుతాయి. కొబ్బరి నూనె చర్మానికి రాస్తే కనుక కొబ్బరి నూనెలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి కాబట్టి దురద వచ్చిన, చర్మ ఇన్ఫెక్షన్లు ఉన్న, చర్మ చిన్న చిన్న గాయాలు ఉన్నా కూడా త్వరగా మానుతాయండి ఇవి. సో చర్మం పైన కొబ్బరి నూనె రాస్తే కనుక సన్బర్న్ ఉన్నా కూడా దాని నుంచి మనం కాపాడుకోవచ్చు. లిప్స్ పైన, కళ్ళ చుట్టూ కొబ్బరి నూనె రాస్తే కనుక డ్రైనెస్ అంతా తొలగిపోతుంది. సో దీన్ని ఎలా వాడాలి అంటే, నైట్ పడుకునే ముందు కొబ్బరి నూనె తీసుకొని ఫేస్కి, బాడీకి అప్లై చేసుకొని మార్నింగ్ బాత్ చేస్తే ఫలితం ఉంటుంది. జాగ్రత్తలు ఏంటి అంటే, ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు రోజు వాడకండి. అలాగే మొటిమలు ఎక్కువ ఉంటే గనక ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి ముందుగానే. ఇంకా చాలా ఉన్నాయండి, అందులో కొన్ని ఇప్పుడు మీకు చెప్తాను. జీర్ణక్రియకు సహాయం చేస్తుంది కొబ్బరి నూనె. మనకు ఒకవేళ గ్యాస్ కానీ యాసిడిటీ కానీ ఉంటే కొబ్బరి నూనెను 1 స్పూన్ తీసుకుంటే ఆ సమస్యలు తగ్గుతాయి. అంటే కొబ్బరి నూనెను మనం 1 స్పూన్ తినాలి అన్నమాట. సో అలా చేస్తే కనుక మనకి యాసిడిటీ కానీ గ్యాస్ కానీ అంతా తగ్గిపోతుంది. సో ఇలా ట్రై చేయండి తప్పకుండా.
అలాగే శరీరానికి ఎనర్జీ కూడా ఇస్తుంది. ఇందులో ఎంసిటీ ఫ్యాట్స్ త్వరగా శక్తిగా మారుతాయి, అలసట తగ్గుతుంది. అంటే ఇందులో ఎంసిటీ ఫ్యాట్స్ ఉంటాయి. సో అవి మనకి శరీరానికి తక్షణ శక్తి ఇస్తుంది. సో శరీరానికి తక్షణ శక్తి కావాలంటే కొబ్బరి నూనెను రోజు ఒక స్పూన్ తినాలి. సో ఇది మంచిదండి మన శరీరానికి. అలాగే ఎర్లీ మార్నింగ్ ఏం చేయాలంటే, ఎర్లీ మార్నింగ్ లేవగానే కొబ్బరి నూనెతో నోరు పుక్కిలిస్తే, అంటే నోరు పుక్కిలిస్తే గనక మన నోటిలో ఉన్న దుర్వాసన, పళ్ళ నొప్పి, ఎవరికైనా పళ్ళ నొప్పి వస్తుంది కదా, సో పళ్ళ నొప్పి ఉన్నవాళ్ళు, అలాగే నోటి దుర్వాసన, బ్యాక్టీరియా అంతా తగ్గుతుంది అండి. సో అప్పుడప్పుడు కొంతమందికి విప్పలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, సో అలాగే వాటిని కూడా తగ్గిస్తుంది. అలాగే స్కిన్ అనేది హైడ్రేట్గా ఉంచుతుంది. ఫైట్ పింపుల్స్ ఉంటే కనుక ఇది మనది చేస్తుంది, ఈవెన్ స్కిన్ టోన్ లాగా చేస్తుంది. ఎయిడ్స్ ఉన్నా కూడా వాళ్ళకి రిమూవ్ చేస్తుందండి. మేకప్ రిమూవల్ కూడా ఉపయోగపడుతుంది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి కొబ్బరి నూనెను వాడడం వలన స్కిన్కి. అలాగే కొబ్బరి నూనెను వంటల్లో వాడడం వలన మెటబాలిజం పెరుగుతుందండి. ఎవరైనా బరువు నియంత్రణలో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా సహాయపడుతుంది. ఇందులో కూడా చాలా జాగ్రత్తలు ఉన్నాయండి. ఎప్పుడు ఏదైనా సరే అతిగా వాడవద్దు, మితంగా వాడుకోవాలి. కఫదోషం ఎక్కువగా ఉన్నవారండి తక్కువ వాడాలి. ఈ కొబ్బరి నూనె ఎప్పుడైనా స్వచ్ఛమైన కొబ్బరి నూనెనే వాడుకోవాలి అండి. సో నేను మళ్ళీ చెబుతున్నా, ఆరోగ్యానికి, జుట్టుకు, చర్మానికి కొబ్బరి నూనె ఒక సంపూర్ణ సహజవనం అండి. సో చూసారు కదా, కొబ్బరి నూనె వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. సో అందరూ క్రమం తప్పకుండా కొబ్బరి నూనెను వాడండి. ఏవేవో క్రీమ్ వాడే బదులు కొబ్బరి నూనె వాడితే కనుక మనకి అనేక లాభాలు ఉన్నాయి. సో అందరూ తప్పకుండా కొబ్బరి నూనె వాడండి. So thank you for watching. Thank you so much.